పూరీ జగన్నాథ మందిరంలో రత్న భాండాగారం తెరుచుకున్న నేపథ్యంలో అందులో సర్పాలు కనిపించాయా లేవా అనే ఆసక్తి సర్వత్రా నెలకొంది. దేశంలోని పలు దేవాలయాల్లో భద్రపరిచిన నిధులకు సర్పాలు కాపలాగా ఉంటాయని భక్తులు విశ్వసిస్తారు. మరి ఆదివారం రత్న భాండాగారంలోకి వెళ్లి వచ్చిన అధికారులు ఏం చెబుతున్నారు? అందులో వారికి సర్పాలు కనిపించాయా లేవా? ఈ కథనంలో చూద్దాం.
పూరీ జగన్నాథ ఆలయంలోని రత్న భాండాగారాన్ని 46 ఏళ్ల తర్వాత ఆదివారం తెరవగా ఆ విశేషాలను లోపలికి వెళ్లి వచ్చిన హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ విశ్వనాథ్ రథ్ మీడియాతో పంచుకున్నారు. రత్న భాండాగారం ఆభరణాల జాబితాను రూపొందించేందుకు ఒడిషా ప్రభుత్వం ఏర్పాటు చేసిన 11 మంది సభ్యుల బృందంలో జస్టిస్ విశ్వనాథ్ రథ్ ఒకరు. ఆదివారం మధ్యాహ్నం 1:28 శుభముహూర్తంలో భాండాగారంలోని తొలి 2 గదులు తెరిపించారు. పురుషోత్తముని నిత్య సేవలు, పండుగలు, యాత్రలకు వినియోగించే ఆభరణాలను స్వామి గర్భగుడికి సమీపంలో ఉన్న చెంగడా గోపురంలో భద్రపరిచారు. లోపల ఇత్తడి పూత ఉన్న 6 కొత్త చెక్క పెట్టెల్లో మొదటి 2 గదుల్లోని ఆభరణాలను బయటకు తీసుకొచ్చారు. అపూర్వ సంపద ఉన్న మూడవ రహస్య గది తలుపులు అక్కడున్న 3 తాళం చెవులతోనూ తెరుచుకోకపోవడంతో మెజిస్ట్రేట్ సమక్షంలో తాళాలు పగులగొట్టి లోపలికి వెళ్లారు. మూడో రహస్య గదిని సందర్శించిన తరువాత ప్రచారంలో ఉన్నట్లు అక్కడ ఎలాంటి సర్పాలు కనిపించలేదని హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ విశ్వనాథ్ రథ్ చెప్పారు. రత్న భాండాగారం లోపల తేమతో పాటు వాననీరు చిమ్మిన గుర్తులున్నాయని వెల్లడించారు. సంపద నిక్షిప్తమై ఉన్న పెట్టెలు, అల్మారాలు చూశామని, వాటిని తెరవడానికి మరో గదికి తరలించడానికి ఎక్కువ సమయం పడుతుందని తెలిపారు. అప్పటికే చీకటి పడటంతో మార్గదర్శకాల ప్రకారం గదికి సీల్ వేసి ఆదివారం సాయంత్రం 5:20 తాము బయటకొచ్చినట్లు వివరించారు. పూరిలో బహుడా యాత్ర వేడుకల వల్ల రహస్య గదిలో ఉన్న ఆభరణాలు, రత్నాల్ని తరలించేందుకు మరో తేదీని నిర్ణయిస్తామన్నారు. అప్పుడు రహస్య గదిలోని సంపదను గర్భగుడికి చేరువలోని పూలగదికి తరలించి రత్న భాండాగారం మరమ్మతులను చేపట్టనున్నారు.
अंदर का स्थिति पूरा सामान्य है। बक्सा कुछ है, संदूक है, कुछ अलमीरा है, वो जो हाल में है वीडियोग्राफी हुआ है। अंदर हम देखे नहीं, देखने का आज टाइम ही नहीं था, इसलिए वो जैसे पोजीशन में है उसको फिर रीलॉक कर दिया गया। वो थे, देखिए हम लोग शायद ख्याल इतना तो बड़ा रूम है, फिर भी हमको जो नज़र में आया शायद 5 अलमीरा है, इंक्लूडिंग 1 गोदरेज अलमीरा। बाकी इसके बाद भी कुछ बक्सा सब नीचे पड़ा है, उसको काउंट नहीं हो सका क्योंकि अंदर का माहौल ठीक है देखने का, लेकिन टाइम हमारे पास इतना नहीं था। अंडरग्राउंड सुनिए, अलमीरा सब कवर होकर दीवार को है, हम अलमीरा तो हटाए नहीं, अंडरग्राउंड देखने का सब चांस ही नहीं।
एक ही
रत्न भंडार के कक्ष को रिपेयर की बात करें तो क्या आपने देखा क्या?
नहीं, हम लोग जो देखे वो रिपेयर नेसेसिटी है, वो तो अभी एएसआई वाले करेंगे, लेकिन वो हमारा शिफ्टिंग के बाद ही संभव होगा।
11 మంది సభ్యులు భాండాగారం తెరవడానికి వెళ్లినప్పుడు హైమాస్ట్ దీపాలు, ఆక్సిజన్ మాస్కులు లోపలికి తీసుకెళ్లారు. పాములుంటాయన్న అనుమానాలు ఉండటంతో స్నేక్ హెల్ప్ లైన్ బృందం, విపత్తు సేవల్లో పాల్గొనే ఓడ్రాఫ్ జవాన్లను పరికరాలతో ఆలయం వెలుపల సిద్ధంగా ఉంచారు. శ్రీక్షేత్రంలో ఏర్పాటు చేసిన 2 స్ట్రాంగ్ రూమ్లకు సీసీ కెమెరాలు, పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. మరమ్మతులు, సంపద లెక్కింపునకు ఎన్నాళ్లు పడుతుందన్నది ఇప్పుడే చెప్పలేమని, ఈ ప్రక్రియ వల్ల పురుషోత్తముని సేవలు, భక్తుల దర్శనాలకు అంతరాయం కలగకుండా ఏర్పాట్లు చేశామని జస్టిస్ బిశ్వనాథ్ రథ్ వివరించారు. 1978లో చేపట్టిన లెక్కల ప్రకారం రత్నభాండాగారంలో 12,883 భరీల 454 రకాల బంగారు ఆభరణాలు, 22,000 భరీల వెండి ఆభరణాలు ఉన్నాయి. భరీ అంటే 11.66 గ్రాములకు సమానం. ఈ ఖజానాలో 1.2 కిలోల కంటే ఎక్కువ బరువున్న 74 రకాల స్వచ్ఛమైన బంగారు ఆభరణాలున్నాయి. 12వ శతాబ్దానికి చెందిన రాజు అనంగ భీమాదేవ్ విరాళంగా ఇచ్చిన 2.5 లక్షల మాదాల బంగారం ఇందులోనే ఉంది. 1805లో అప్పటి పూరీ కలెక్టర్గా ఉన్న బ్రిటిష్ అధికారి రహస్య గదిలో 1333 ఆభరణాలు ఉన్నట్లు జాబితా రూపొందించారు. 128 బంగారు నాణేలు, 1297 వెండి నాణేలు, 106 రాగి, 24 పురాతన బంగారు నాణేలు కూడా ఉన్నట్లు కొన్ని కథనాలు ప్రచారంలో ఉన్నాయి.